ఓం గం గం గణాధిపతియే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ మంచి మంచి యోగాలు చెప్తున్నాం, మీరు జాగ్రత్తగా చూసుకొని ఒకసారికి రెండుసార్లు చేసుకోండి ఆయన, ఓకేనా? ఇప్పుడు మూడు లోహాలు, కట్టిన లోహాలు అన్నమాట. ఈ మెటల్ను తీసుకొని మనము మళ్ళీ మెటల్ను మెటల్ తోటి కట్టి దాన్ని సింధూరం చేసుకొని ముందుకు పోవాలి. అలా చెప్తా ఏనండి. మూడు కట్టిన లోహాలు మీద పని అనమాట. అది ముందుగా చెప్పేది ఏంటంటే, ఫస్ట్ మనము పాదరసం కట్టాలి. కట్టిన సత్తు, కట్టిన సీసం, ఈ మూడు లోహాలు కలిపి మనం బిల్లలాగా చేసుకోవాలి. బిల్లలాగా చేసుకున్న తర్వాత దాన్ని తీసుకొని ఆ బిల్లను మనం ఏం చేయాలి, పక్కన పెట్టుకోవాలి. గంధకము, నవాక్షారం ఈ రెండు మనం ఎంత తీసుకోవాలి, ఒక 100 100 గ్రాములు తీసుకోవాలి. అది 100, ఇది 100 తీసుకొని ఏం చేయాలి మనము, ఈ 30 గ్రాముల బిల్ల ఇది 100 గ్రాములు తీసుకొని నిమ్మకాయ రసంతో బాగా నూరేసి ప్రమిదలకు లోపక్క పట్టించేసి బాగా ఆరనిచ్చి, ఆరిన తర్వాత ఈ బిల్ల అందులో పెట్టండి. ఏది లోగ ప్రమిదలలో బిల్ల పెట్టి బాగా సీళ్ళు ఇచ్చి బాగా ఆరనిచ్చి వాలుకలో వండితే మంచి సింధూరం అయింది. ఆ సింధూరం తీసుకొని మీరు ఎండుమేనికి వెళ్ళొచ్చు, ఓకేనా? ఓకే, ఈ విధంగా మీరు ముందుకు పోవాలి. అలా పోతే మీకు మంచి ఫలితాలు ఉంటాయి, మంచి మందులు తయారవుతాయి, మంచి మందు అయితే తయారవుతుంది బాగా నీట్గా అది, ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్.